Hello everyone, welcome to Uttam's Academy Turning Point. ఈ వీడియోలో మనం అద్భుతమైనటువంటి కోడింగ్ క్లాస్తో ప్రతి నెల ఒకటవ తేదీ జనవరి ఒకటి, ఫిబ్రవరి ఒకటి మొదలుకొని నవంబర్ డిసెంబర్ ఒకటి వరకు చాలా ఈజీగా సింపుల్గా ఎట్లా గుర్తుంచుకోవాలో మీకోసం ఇక్కడ నేను చెప్తున్నాను. ఇవి మీకు రాబోయే అన్ని రకాల రైల్వే ఎగ్జామ్స్కి అయితేనేమి, ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి అయితేనేమి, బ్యాంక్ ఎగ్జామ్స్కి అయితేనేమి ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. రెండు చూద్దాం మరి. మరి ఎందుకంటే మనం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఒకటి వరకు నేర్చుకోవాలనుకుంటే కష్టం కాబట్టి దీన్ని ఒక వేలో ఒక చిన్న కథ రూపంలో మనకు అందరికీ అనుకూలమైన విధానంలో మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం నా యొక్క ఛానల్ చూస్తున్నట్లే మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఉత్తమ్స్ అకాడమీని. అదేవిధంగా మీకు ఒకవేళ క్లాసెస్ కావాల్సి ఉంటే జీకే కోడింగ్ క్లాసెస్ కానీ రైల్వే క్లాసెస్ కావాల్సి ఉంటే మనకి Uttam's Academy యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చితే మన యొక్క కోర్సు పర్చేజ్ చేయండి. మరి చూద్దాం. సో జనవరి ఒకటి జనవరి ఒకటి ఏం చెప్తున్నాడు ఇక్కడ? Global family day. తర్వాత మీకు అన్నీ కూడా సింపుల్గా చెప్తాను, ఫస్ట్ మాత్రం వెళ్ళండి. ఫిబ్రవరి ఒకటి ఏం చెప్తున్నాడు? Indian coast guard day. మార్చి ఒకటి zero discrimination day, national civil accounts day, world civil defence day. April ఒకటి వరల్డ్ ఫూల్స్ డే. మే ఒకటి లేబర్ డే లేదా వర్కర్స్ డే. ఈ లోపల మీకేమన్నా మీకు ఏమైనా కోడ్ అనిపించి ఉంటే కింద కమెంట్లో మీరే ట్రై చేయండి. జూన్ ఒకటి వరల్డ్ మిల్క్ డే, అదే రోజు global day for parents. July ఒకటి నేషనల్ డాక్టర్స్ డే. ఆగస్ట్ ఒకటి వరల్డ్ వైడ్ వెబ్ డే, అదే రోజు నేషనల్ మౌంటైన్స్ క్లైంబింగ్ డే, అదే రోజు వరల్డ్ లంగ్ క్యాన్సర్ డే. అదే మాదిరిగా సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు నేషనల్ న్యూట్రిషన్ వీక్. అక్టోబర్ ఒకటి నుంచి international day of older persons, అదే మాదిరిగా ఇంటర్నేషనల్ కాఫీ డే. నెంబర్ ఒకటి formation day of Karnataka day, that also known as Rajyotsava day, Haryana day, Andhra Pradesh day, Madhya Pradesh, Chhattisgarh and Punjab day. అదే రోజు వరల్డ్ వేగాన్ డే మరియు డిసెంబర్ ఒకటి వచ్చేసి వరల్డ్ ఎయిడ్స్ డే. వీటిని చాలా సింపుల్గా ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. జనవరి ఒకటి మిత్రమా, జనవరి ఒకటవ తేదీ మనం అందరూ ఏం చేస్తున్నాం? ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలతో సంబంధం లేకోకుండా, మతాలతో సంబంధం లేకోకుండా, కులాలకు అతీతంగా అందరము కూడా మేము ప్రపంచవ్యాప్తంగా మేమందరం ఒక్కటే అని చేసుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది జనవరి ఒకటి మాత్రమే.
అంతే కదా. సో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క కంట్రీకి, ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క కులానికి ఎన్ని అయితే ఉండారో అక్కడ శత్రువు మిత్రుడు ఏమన్నా ప్రతి ఒక్కరు కూడా మేమందరం ఒకటే అని వస్తున్నారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీ గ్లోబల్ ఫ్యామిలీ డే అని గుర్తుపెట్టుకోండి. ప్రపంచవ్యాప్తంగా మేమంతా ఒకటే, మర్చిపోతామా? మర్చిపోయలేదు. ఇంకా ఫిబ్రవరి ఒకటవ తేదీ Indian coast guard day. Indian అంటే తీర పరిరక్షక దళ దినోత్సవం. ఎక్కడ ఉంటుంది ఇది? సముద్రాల్లో ఉంటుంది. సముద్రమే కదా, తీరం కదా. మరి ఏం చేశారు? మన అందరము కూడా ఫ్యామిలీగా ఒకటైపోయి అన్ని దేశాలలో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఎటువంటి ఏ భేదం లేకోకుండా అందరము పోయి సముద్రపు తీరంలో నిలబడుకున్నాము. కాబట్టి Indian coast guard day, Indian coast guard day, తీర పరిరక్షక దళ దినోత్సవం. మాది మా తీరం, మా హద్దు అని అందరము కూడా పోయి సముద్రం నిలబడుకున్నాం. అందరము కూడా పోయి ఫిబ్రవరి ఒకటవ తేదీ నాడు సముద్రపు ఒడ్డున నిలుచుకోవడం జరిగింది. మరి ఏం చేసినాం? మేమంతా ఒకటమే కాబట్టి మాలో ఎటువంటి విభేదాలు మాకు లేవు, నో డిస్క్రిమినేషన్, అందరము సమానమే, ప్రపంచవ్యాప్తంగా మేము అందరము సమానమనేసి అందరూ ప్రతిజ్ఞ పూడినారు, ప్రతిజ్ఞ చేసినారు. మేమందరం ఒకటే, మాకు ఎటువంటి వివక్ష లేదు, ఆల్ are equal అని చెప్పారు. ఎప్పుడో సముద్రపు నిలబడి చెప్పడం జరిగింది. డి జీరో డిస్క్రిమినేషన్ డే. ఆ రోజు ఇంకా నేషనల్ సివిల్ అకౌంట్స్ డే, లెక్కలన్నీ కూడా వేసుకోవడం జరిగింది. మరియు నేషనల్ సివిల్ డిఫెన్స్ డే కూడా, అన్నీ రిలేటెడ్గా ఉన్నాయి కదా. Coast guard, civil accounts day, world civil defence day. మరి ఏమైపోయిందంటే కొద్ది రోజుల తర్వాత నెక్స్ట్ మంత్ ఏమైందంటే, ఒరే ఎన్ని మేము యాక్టింగ్ చేస్తున్నాం రా బాబు, పాకిస్తాన్ పాకిస్తానే, ఇండియా ఇండియానే, ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తానే, చైనా చైనానే, యాక్టింగ్ చేసినాం అనేసి అందరము ఫూల్స్ చేసేసుకున్నాం. ఏప్రిల్ ఒకటే మీ ఫూల్స్ డే, ఇది మనకందరూ బాగా తెలుసు. ఏప్రిల్ ఫూల్ ఏప్రిల్ ఫూల్ అంటూ ఉంటాం. సో ఫూల్స్ అయిన తర్వాత మే డే. సో మే అంటే మనకు గుర్తు మిత్రమా, మే డే, దీనికి షార్ట్ కట్ ఏం అవసరం లే. సో ఫూల్స్ డేకి మే డేకి షార్ట్ కట్ ఏం అవసరం లే, అందరికీ గుర్తుండిపోద్ది. తర్వాత జూన్ ఒకటి. సో జూన్ ఒకటి ఏం చేస్తారు, ఇంకా బళ్ళు తెరుస్తారు, స్కూల్స్ అన్ని ఓపెన్ చేస్తారు మళ్ళా. సో స్కూల్స్ అన్ని ఓపెన్ చేస్తారు కాబట్టి స్కూల్స్ అన్ని ఓపెన్ చేస్తారు కాబట్టి పేరెంట్స్కి పాపం ఇంకా ఎందుకులే. జూన్ ఒకటి ప్రతి ఒక్కరు కూడా జూన్లో ప్రతి ఒక్క పిల్లోడు కూడా స్కూల్ పోవాలి, కాలేజీ పోవాలి. ఎండాకాలం అంతా సరిగా అన్నం తినలే. అందువల్ల ప్రతి ఒక్క తల్లి పేరెంట్స్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఒరే కొడుకా, ఒరే కూతురా, ఖచ్చితంగా బాగా బాగా పాలు తాగు, బాగా పాలు తాగు, మంచి ఆరోగ్యంగా ఉంటానని చెప్తుంది. కాబట్టి జూన్ ఒకటో తేదీ ఏమంటే world milk day, world milk day అనమాట. అడిగింది ఎవరు? Parents. Global day parents. ప్రపంచవ్యాప్తంగా అందరూ పేరెంట్స్ తమకి పిల్లలు స్కూల్ పోవాలి కాబట్టి పాలు తాగురా, పాలు తాగురా అడిగినారనమాట.
మరి ఏమైంది, వీళ్ళు పాలు ఎక్కువ తాగినారు. జూన్ నెలంతా పాలు ఎక్కువ తాగితే జూలైలో బేదులు ఎత్తుకున్నా, బేదులు ఎత్తుకొని వాళ్ళు అడిగి పోయినారయ్యా అంటే డాక్టర్ కాడికి పోయినారయ్యా. ఎక్కడికి పోయినారు వాళ్ళు? డాక్టర్ కాడికి పోయినారు. ఎందుకు? జూన్ అంతా పాలు తాగి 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 పొట్ట నొప్పి వచ్చి బేదులు పెట్టుకొని జూలై ఒకటవ తేదీ నాడు అందరూ కూడా డాక్టర్స్ కాడికి పోయినారు. మరి డాక్టర్ పోతే ఏమైనారు? అయ్యా మా కొడుకు బేదులు అనేసి అదనేసి ఇదనేసి ఏడుతున్నాడు, స్కూల్ పని అంటున్నాడు అంటే ఒక డాక్టర్ కూడా చెప్తున్నారు, వారు నీ పాసుకులు దీనికి ఎందుకు ఏడుస్తారా స్వామి, మీ వానికి ఏం చేస్తావు అంటే నువ్వు వానికి ట్యాబ్ ఇచ్చేసి అయిపో, మొబైల్ ఇచ్చేవానికి మొబైల్ వాడు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ చూసుకుంటాడు, వరల్డ్ వైడ్ వెబ్ చూసుకుంటాడు పో అని చిన్న సలహా ఇచ్చినాడు డాక్టర్. ఏం సలహా ఇచ్చినాడు? World wide web day. So world wide web day మనకి మొబైల్ ఇచ్చేయ్యా, దాంట్లో అన్నీ చూసుకుంటాడు, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అని చూసుకుంటాడు, అన్నీ దాంట్లో సినిమాలు అన్నీ వస్తాయి కదా చూసుకోపో అని చెప్పేసి అనమాట. మరి పిల్లడు ఏం చేసినాడు అంటే అదే రోజు వాడు ఏం చేస్తున్నాడు, నేషనల్ మౌంటైన్స్ క్లైంబింగ్ డే. అర్రే మరి నా దగ్గరికి వచ్చింది కదా, మొబైల్ నా కాడు ఉంది, ట్యాబ్ నా కాడు ఉంది, మరి వీళ్ళందరూ ఎట్ట పరదలు ఎత్తారు, ఎట్టటి పరిగెడతారబ్బా, కొండల మీద ఎట్ట పరిగెడతారబ్బా అని వాడు అన్ని సెర్చ్ చేసుకుంటే నేషనల్ మౌంటైన్ క్లైంబింగ్ డే అని దొరికిందనమాట. తర్వాత ఈ ఎక్కువ కొండలకి పైకి ఎక్కినావు అనుకో, గాలికి ఊపిరి ఆడదు కదా, పైకి హిమాలయాలు పైకి ఎక్కాల, గాలి ఊపిరి ఆడదు కదా. ఈ లంగ్ లంగ్కి ఏమొచ్చిందంటే క్యాన్సర్ వచ్చిందనమాట. Lung world lung cancer day. వాడు పైకి ఎక్కినప్పుడు ఊపిరి ఆడక ఊపిరి ఆడక ఊపిరి ఆడక వానికి లంగ్ క్యాన్సర్ వచ్చిందయ్యా అంట. మరి సెప్టెంబర్ ఏమైందంటే వాడు పాలు తాగమంటే పాలు తాగి పొట్ట నొప్పి వచ్చి అన్నీ చేసుకున్నా, తర్వాత వాడు మొబైల్ ఇచ్చే కొద్దీ వాడు ఇంకా అస్సలు వాడు పాలు తాగేది మానేసినాడు, ఫుడ్ తినేది మానేసినాడు. అంతే కదా, మన పేరెంట్స్ మన పిల్లోడికి మొబైల్ ఇచ్చి ఏమవుతుంది, సో తింటాడా? ఏం తినలే. తినకపోతే ఏమైందంటే వానికి మొత్తం నీరసం అయిపోయినాడు, శక్తిహీనుడు అయిపోయినాడు, లేలేకున్నాడు. అందువల్ల ఏం చేసినాడు, ఈ నాకు ఇటుంటే కుదరదురా, ఈ వారం అంతా కూడా సెప్టెంబర్ ఒకటి అంతా కూడా వానికి న్యూట్రిషన్ ఫుడ్ పెట్టండిరా స్వామి అని చెప్పేసిన డాక్టర్ మళ్ళా. కాబట్టి సెప్టెంబర్ ఒకటి దగ్గర ఏడు వరకేమి నేషనల్ న్యూట్రిషన్ వీక్, ఫుడ్ బాగా పెట్టు, మాంసము గుడ్లు ఫుడ్ అన్నీ పెట్టేసి అని చెప్పేసి అనమాట. తర్వాత ఏమైందంటే అక్టోబర్, అక్టోబర్ అక్టోబర్ అంటే ఆక్టో, ఆక్టో అంటే ఎనిమిది అంటే ఎనభై ఏళ్ళు అని గుర్తుపెట్టుకో. ఆక్టోజెనేరియన్ గుర్తుపెట్టుకో మిత్రమా. ఆక్టోజెనేరియన్ అంటే ఏమంటే ఏ వ్యక్తికైతే ఎనభై నుంచి ఎనభై తొమ్మిది ఏళ్ళు అయితే ఉంటాయో ఆ వ్యక్తిని మనం ఏమంటామంటే ఆక్టోజెనేరియన్ అంటాం. అంటే ముసలోళ్ళు అయిపోయినారని అర్థం. మరి అక్టోబర్ ఆక్టో ముసలోళ్ళు అయిపోయినారు కదా, కాబట్టి ఈ ముసలోళ్ళు ఏం చేసినారంటే ఆ రోజు ఈ ముసలోళ్ళు హ్యాపీగా బయట కూర్చొని భార్య భర్త ఎదురెదురు కూర్చొని చల్లగా కాఫీ తాగుతా అంటారనమాట. కబుర్లు ఆడుకుంటూ ఇంతమంది అంత పని చేసినామబ్బా, ఇంక ఏడ పని చేస్తాం అనేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటూ తన కొడుకు కూతురు కోడలు అల్లు గురించి చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు, టీ కాఫీ తాక్కుంటూ. కాబట్టి డాక్టర్ ఒకటేమంటే international day of older persons, ప్రపంచవ్యాప్తంగా ముసలి అందరూ కలుపుకొని ఏం చేస్తారు వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా దే అంతర్జాతీయంగా వాళ్ళు కాఫీ తాగుతున్నారనమాట.
మరి కాఫీ తాగిన తర్వాత ఏమైందంటే నవంబర్ ఒకటో తేదీ అంటే మనకి గుర్తుకొచ్చేదంటే మరి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ఏర్పడింది? నవంబర్ ఒకటో తేదీ కదా, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఏర్పడింది కదా. అదే రోజు ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు మిత్రమా, కర్ణాటక ఏర్పడింది, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, పంజాబు, హర్యానా అన్నీ కూడా అదే రోజు ఏర్పడినాయి. సో నవంబర్ ఒకటి ఏమంటే ఫార్మేషన్ డే ఆఫ్ కర్ణాటక, దాన్ని ఏమంటామంటే మనం రాజ్యోత్సవ డే అని కూడా అంటాం. హర్యానా డే, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, మధ్యప్రదేశ్ అదే ఏర్పడింది, ఛత్తీస్గఢ్ ఏర్పడింది, పంజాబ్ కూడా ఏర్పడింది. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు అంటే చాలా కన్నా ఇక్కడ ఒరే మనం ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే నాన్ వెజ్ తీసుకోకూడదు, వెజ్ తీసుకుంటాం, ఆరోగ్యంగా ఉంటాం. ముస్లిం అయిపోయినాక నాన్ వెజ్ అరగదు కదా, అందువల్ల వెజ్ తీసుకుంటాం. వరల్డ్ వేగాన్ డే అంటే అంటే వెజిటేరియన్ డే అనమాట. సో ముస్లింలు అయిపోయినారు, కాఫీ తాక్కుంటూ కబులు ఆడుకుంటూ అందరూ అన్ని రాష్ట్రాలు కలుపుకొని ఏం చేస్తారు, బా మనం వద్దు బా, తిన్నంత తిన్న బాగా నాన్ వెజ్ వద్దుయా, మీకు మీద మనం హ్యాపీగా కూల్గా వెజ్ తింటాంలే అనుకున్నారనమాట. సో వెజ్ తిన్నారు. అయితే మరి చూడు ఎన్ని రాష్ట్రాలు కలుసుకున్నారు. ఈ రాష్ట్రాలు కలుసుకొని తింగర్ నాకు కూడా చిన్న చొట్టపనులు చేసినారు అనమాట. ఆ యొక్క చొట్టపనులు చేస్తే డిసెంబర్లో ఏమైందంటే వాళ్ళందరికీ ఎయిడ్స్ వ్యాధి సోకింది, ఎయిడ్స్ డే. ఇట్లా నేర్చుకుంటే ఎందుకు మర్చిపోదాం? ఇప్పుడు చూడు మరి ఎంత బాగా చెప్తామో. జనవరి ఒకటే అందరం కలుసుకున్నాం, global day, global family day. మరి ఏమైంది? అందరం కలుసుకుని అడిగినాం, సముద్రం అడిగినాం, అడిగినాం సముద్రం అడిగినాం. That is called Indian Coast Guard Day. మరి సముద్రం పక్కన ఏం చేసినాం? అన్ని దేశాల వాళ్ళు కలుసుకొని మా మధ్య ఎటువంటి డిస్క్రిమినేషన్ లేదు, వివక్ష లేదు, మేమందరం ఒకటే అనుకున్నారు. కాబట్టి జీరో డిస్క్రిమినేషన్ డే. అదే రోజు accounts day, civil accounts day, అదే రోజు వరల్డ్ సివిల్ డిఫెన్స్ డే. మళ్ళా ఏప్రిల్ ఒకటి ఏమైంది? అందరూ తెలిసింది ఏప్రిల్ అంటేనే April fools day, fools day అందరూ తెలుసు మనకు. సో ఏప్రిల్ ఒకటి ఏమైందంటే ఫూల్స్ డే అయిపోయినారు. ఏ మేము ఊరికి చెప్పినాం, మేము అయిపోయిన అబద్ధాలు పువ్వు అని ఎగురుకున్నారనమాట. మేము ఫూల్స్, మేము ఫూల్ చేసినామని చెప్పేసిన అనమాట ఏప్రిల్ ఒకటి తేదీ. మరి మే డే మనకు గుర్తు రావాలంటే మే డే రావాలి, కార్మికుల దినోత్సవం కదా. సో మే డే కార్మికుల దినోత్సవం కాబట్టి వరల్డ్ లేబర్ డే లాంటి వర్కర్స్ డే అంటాం. మరి జూన్ వచ్చేసింది, జూన్ వచ్చేస్తానే స్కూల్స్ అన్ని తెరుస్తారు, మళ్ళా స్కూళ్ళు కాలేజీలు అన్నీ తెరుస్తారనమాట. మన వాళ్ళేమో మన వాళ్ళేమో సరిగ్గా పాలు తాగరు మన పిల్లోళ్ళు. ఇంకా అప్పుడు అమ్మలకు ప్రపంచవ్యాప్తంగా అమ్మలకు అందరికీ ఇదే బాధ, మా పిల్లోడు స్కూల్ పోవాలా, సన్నబడిపోయినాడు, పాలు దాపాలనేసి బాగా పాలు దాపుతాండ్రు. జూన్లో జూన్ ఫస్ట్లో ఏం చేస్తున్నాడు బాగా ప్రపంచవ్యాప్తంగా అందరి తల్లు, మన మన దేశం ఒకటి కాదు, మన రాష్ట్రం ఒకటి కాదు, మన దేశం మన దేశం ఒకటి కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా తల్లులకు ఇదే ప్రాబ్లం అన్నమాట. So world milk day, world milk day global ప్రపంచవ్యాప్తంగా తల్లిదండ్రులు అందరూ కూడా తమకి పిల్లోనికి పాలు బాగా తప్పుతున్నారు అనమాట. మరి పాలు బాగా తప్పితే ఏమైంది? మరి పొట్ట ఉబ్బరం వచ్చేసింది, మోషన్స్ వచ్చినాయి, పరిగెత్తుకుంటూ పోయినారు మన వాళ్ళు. అడిగిన పరిగెత్తుకుంటా అంటే జూలై ఒకటో తేదీ నాడు నేషనల్ డాక్టర్స్ డే కాడికి పోయినారు, డాక్టర్స్ డే డాక్టర్స్ కాడికి పోయినారు. మరి డాక్టర్ ఏం చెప్పినాడంటే, అయ్యా మీ కొడుకు ఊరుకూరికి ఏడుస్తున్నాడు, పొట్ట నొప్పి వచ్చింది కదా, వాని పొట్ట నొప్పి రాని ఏ నొప్పినా రాని వానికి మొబైల్ వాని చేతులు పెట్టినావనుకో పొట్ట పెద్ద మాయమైపోతే వాడు ఎగురుకుంటాడు పోయి అని చెప్తే, మీ వాని మొబైల్ పోయి చేతిలో పెట్టుపో, దాంట్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ అని చూసుకుంటానని చెప్పినాడు. సో ఆగస్ట్ ఒకటి ఏమంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ అనమాట. సో వరల్డ్ వెబ్ డే. వాడు ఏం చూసినాడు, ఆ మొబైల్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఇన్ సెర్చ్ చేసుకొని ఎట్ల కొండలు ఎక్కాలా, హిమాలయాలు ఎట్లా ఎక్కాలా, కేటు ఎట్లా ఎక్కాలా, ఆడ్విన్ ఎట్లా ఎక్కాలా అని చూసుకొని నేషనల్ మౌంటైన్ క్లైంబింగ్ డే ఎట్లా ఎక్కాలబ్బా హిమాలయాలను అనుకున్నాడు. చూసినాడు, మొబైల్లో చూసినాడు, నేను ఎక్కుతాను ఎక్కుతున్నాడు. ఎటువంటి రక్షణ లేకుండా ఎక్కుతే ఏమవుతుంది, గాలి ఊపిరి ఆడదు. సో గాలి ఊపిరి ఆడుతుంది, లంగ్స్ పట్టుకుంటాయి. అందువల్ల ఏమైంది అనడానికి వరల్డ్ లంగ్స్ క్యాన్సర్ డే వచ్చిందనమాట. తర్వాత ఏమైంది, వాడు ఇంకా పాలు తాగలే కదా, లంగ్స్ క్యాన్సర్ వచ్చేస్తుంది కదా. ఏమండి క్యాన్సర్ వచ్చినప్పుడు ఫుడ్ బాగా పెట్టాలా, క్యాన్సర్ వస్తే ఫుడ్ బాగా పెట్టాలా. అప్పుడు ఏమైందంటే ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అంతా కూడా అంతా కూడా ఫుడ్ వీకే, న్యూట్రిషన్ వీక్, సంపూర్ణ పోషక ఆహార వీక్ అనమాట. మరి ఏమైందంటే ఇంకా అక్టోబర్ ఒకటి వచ్చేసింది. అక్టో అక్టో అంటే ఎనిమిది, ఎనిమిది అంటే ఎనభై అనుకోండి, అక్టో జనవరి అంటే ఎనభై అనుకోండి, ఎనభై ఏళ్ళు వచ్చింది మనం ముస్లిం అయిపోతాం. మరి ముస్లిం అయిపోతాం కదా. సో ముస్లిం అయిపోయినాక ఏమైందంటే ముస్లింలు ఏం చేస్తారు, హ్యాపీగా ఇంకా అన్ని పనులు అయిపోయింటాయి కదా, జాబ్ అయిపోయి ఉంటుంది, కొడుకు పెళ్ళి అయిపోయి ఉంటుంది, కూతురు పెళ్ళి అయిపోయి ఉంటుంది. ఇంకా ఇంటి బయట కూర్చొని హ్యాపీగా ముసలోళ్ళు కాఫీ తాక్కుంటూ కబుర్లు ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి అక్టోబర్ ఒకటి ఏమైందంటే international day of older persons మరియు international coffee day, international coffee day. మరి కాఫీ డే కాఫీ తాగుతూ తాగుతూ ఏమనుకున్నారంటే నవంబర్ ఒకటి మనకి ఏం గుర్తున్నారు, నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది కదా, మనకు గుర్తుండిపోతుంది కదా. సో ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం అదే రోజు ఆంధ్రప్రదేశ్తో పాటుగా కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా, పంజాబు వీళ్ళందరూ కూడా ఎదుర్కొంటారే, మాకు వచ్చింది, మా రాష్ట్రం ఏర్పడింది, మా రాష్ట్రం ఏర్పడింది, ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఎగురుకుంటున్నారు నవంబర్లో. ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఎగురుకుంటుంటే ఈ అన్ని రాష్ట్రాల్లో కలుసుకున్నారు అనమాట. కలుసుకొని తిక్క పనులు కూడా చేసినారు కొందరు. జాలి జాలిగా అందరితో కలుసుకున్నారు. అందరూ కలుసుకుంటే వాళ్ళకి ఏమొచ్చింది, ఎయిడ్స్ వ్యాధి వచ్చేసింది డిసెంబర్ ఒకటి. సో డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ వ్యాధి, వరల్డ్ ఎయిడ్స్ డే. ఈ విధంగా నేర్చుకుంటే దిమ్మ తిరిగిపోద్ది. మీ ఏ ఎగ్జామ్స్ మీరు ఈజీ గుర్తుపెట్టుకుంటారు. ఇటువంటి ఇంకా చాలా మీకు కావాలనుకుంటే చాలా వీడియోస్ ఈ యొక్క కోడింగ్ క్లాస్ మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన యొక్క Uttam's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదే మాదిరిగా మనకి యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గెల్ బెల్ గంట కూడా దానికి కొట్టేసుకోండి. Okay, thank you, thank you for watching.